BENJJ NEWS వార్తలకి స్వాగతం. పవిత్ర కృష్ణా నది తీరాన అమరావతి మండలం పొందుగల గ్రామం గాయత్రి తీర్థం రామకృష్ణ శాంతి ఆశ్రమంలో నేడు గాయత్రి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండాలి అని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖశాంతులతో ఉండాలి అని గాయత్రి లలిత మహాయజ్ఞం నిర్వహించారు. యజ్ఞంలో అనేక ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ రోజున గాయత్రి లలిత సహస్రనామ యజ్ఞ హోమాలు, లలిత సహస్రనామ పారాయణలో ఎక్కువ మంది మహిళలు పాల్గొన్నారు. వచ్చిన భక్తులకు అన్నదానం నిర్వహించారు.
నీరు జలాన్ని ఎడమ చేతిలో నింపుకోండి. పవిత్రీకరణ చేయండి. గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మీ తల మీద ఎవరంటే ఒకరు మణికుమార్ గారు, ఒకరు రంగనాయకులు గారు. చక్కగా గురుసేవ చేసుకున్నారు. మణికుమార్ గారు అనేక సంస్థలతో పరిచయం చేసుకొని ఒక గురువు సేవ కాదు, అనేక గురువుల సేవ చేస్తారు. అది వారికి గర్వకారణం, మనకి గర్వకారణం, శ్రీరామకృష్ణ మాస్టర్ గారికి గర్వకారణం. ఎలాగంటే మన మాస్టర్ గారు శ్రీరామశర్మ ఆచార్య గాయత్రి మాత సేవే కాకుండా దత్త త్రిముఖి గాయత్రి దత్త, తర్వాత కాకివే ఆశ్రమంలో మన పూజ్య గురుత్రయాన్ని వెంకయ్య స్వామి, నారాయణ స్వామి, అవధూతల్ని ఎంతోమంది గురువుల సేవలకి వీరు చేశారు. అదే దారిలో శ్రీ మణికుమార్ గారు నడుస్తున్నారు ఈరోజు. వారందరూ మన ఆశ్రమానికి విచ్చేసి ఈ రకంగా మనందరం కలిసి శ్రీ గురుదేవులు మాస్టర్ గారు భౌతిక శరీరంతో లేనప్పటికీ కూడా వారు శిష్యులమైన మనందరం కలిసి ఆయన యొక్క కళను సాకారం చేస్తున్నాం. ఏకత్రాటి మీద వాళ్ళు నిలబడ్డాం. మేమున్నాం మీకు మానస పుత్రులు అని ఏకత్రాటి మీద నిలబడి ఈ ఆశ్రమాన్ని స్థాపించి ఈ ఆశ్రమం ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తానికి మరియు చాలా చిన్న కోరికలండి మనకి.
మహాపర్వదినంగా రానున్న రోజుల్లో వేలాది మంది గాయత్రి ఆవిడ ఇక్కడ జన్మదినాన్ని అతి వైభవంగా సెలబ్రేషన్. మన స్వామి మన యొక్క పుట్టినరోజుని ఫస్ట్ సెలబ్రేషన్ చేసుకుంటే అప్పుడు.